నమస్తే, welcome to S eight news. Bikkavolu మండలం పందలపాక గ్రామంలో రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రమును అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ పందలపాక, తొస్సిపూడి, కొమరిపాలెం, కొంకుదురు, అరిక రేవుల తదితర గ్రామాలలో ఎన్నో సంవత్సరాల నుండి ఎదుర్కొంటున్న లో వోల్టేజ్ సమస్య తీర్చడానికి పందలపాక గ్రామంలో రెండు పాయింట్ ఏడు ఆరు కోట్లతో ముప్పై మూడు బై పదకొండు కేవీ విద్యుత్ ఉప కేంద్రమును మంజూరు చేయించి యుద్ధ ప్రాతిపదికన మీద పనులు పూర్తి చేయడం జరిగిందని, దీనితో ఇక నుండి ఆయా గ్రామాలకు కరెంటు కష్టాలు తొలగనున్నాయని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో విద్యుత్ ఉప కేంద్ర నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని, ఎంతో కాలంగా ఉన్న దీర్ఘకాలిక సమస్య మన ప్రభుత్వ హయాంలో పూర్తి చేయడం జరిగిందని, దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించిన సీఎం జగన్ మరియు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉన్నతాధికారులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేశారు.
తమ్ముడు కొంచెం వెనక్కి వెనక్కి వచ్చాను, వెనక్కి వచ్చాను. వీడియో చేస్తున్నాము, వీడియో. రాజుగారు కొంచెం వెనక్కి రండి.
రైస్ మిల్లర్స్కి, అదేవిధంగా వీరెడ్డి గారికి, ఇందుకు సహకరించిన మిగతా నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవన్నీ ఒక ఎత్తు, డిపార్ట్మెంట్ ఒక ఎత్తు. మనకి ఏం చేసినా డిపార్ట్మెంట్ వాళ్ళు స్లో అయితే ఇదే ఇంకో రెండేళ్ళు మూడేళ్ళు సాగదీస్తారు. కానీ మనకు అదృష్టం కొద్దీ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి అత్యంత నిజాయితీపరుడైన ఎస్సీ గారు మూర్తి గారు. నిజంగా అంత నిజాయితీపరుల్ని ఎప్పటివరకు కూడా ఎవరు కూడా చూసి ఉండరు డిపార్ట్మెంట్లో ఎస్సీగా ఉండి. అటువంటి వ్యక్తి ఉండటంతో మనకి ఎప్పుడు ఏం చెప్పినా కూడా వెంటనే మనం కూడా చెప్తే రెండు ఆయన ఫాలోఅప్ చేయడం, మరి వారికి సహకరించినటువంటి మన డిఈ వర్మ గారు అవనండి, ఏడీ గారు అవనండి, ఏఈ గారు అవనండి, వాళ్ళందరూ కూడా తమ సొంత పని కింద ఇదంతా కూడా మరి పూర్తి చేసి మరి సహకరించిన వారందరికీ కూడా, ముఖ్యంగా ఎలక్ట్రికల్ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మీరందరూ కూడా మరి గ్రామంలో నుండి మరి అన్ని ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు కూడా ఇక్కడికి ఇచ్చేశారు. మీరందరూ కూడా ఆలోచించండి, ఎవరి హయాంలో సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందింది, ఎవరి హయాంలో గ్రామం అభివృద్ధి ఈ రకంగా చెందింది, ఆలోచించి మాత్రం మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గ్రామస్తుల యొక్క చిరకాల కోరిక, పందలపాకే కాదు చుట్టుపక్కల గ్రామాలకి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ లో వోల్టేజ్ సమస్య, అంతేకాకుండా ఇక్కడ మరి రైస్ మిల్స్ అయ్యి ఎక్కువ ఉండడంతో ఎప్పుడూ కూడా ఇబ్బందిగా ఉండేది కరెంటుకి. అటువంటి ఇబ్బంది తీర్చడానికి మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి సబ్స్టేషన్ నా హయాంలోనే శంకుస్థాపన, నా హయాంలోనే ప్రారంభోత్సవం జరగడం నిజంగా నా అదృష్టంగా నేను భావిస్తూ, దానికి మీరందరూ కూడా ఆ రోజున నేను ఎమ్మెల్యే అయితే మీ గ్రామాభివృద్ధికి సహకారం చేస్తానన్న ఆశతోటి మీరందరూ కూడా నన్ను ఆ రోజున రికార్డు మెజార్టీతో నన్ను గెలిపించడం జరిగింది. మరి మీ ఆశలను వమ్ము చేయకుండా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామానికి సంబంధించి ఏ రకంగా అభివృద్ధి చేశానా అన్నది గ్రామస్తులైన మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా మరి అక్కడ పదహారు ఎకరాల కాలనీలో కరెంట్ లేక ఎక్కడ కూడా ఇల్లు రెండు మూడు ఇల్లు తప్ప మిగతా ఇల్లు ఉండేవి కాదు. వాళ్ళు కూడా ఎందుకు కట్టుకున్నావా అని బాధపడేవారు. ఏదో సోలార్ లైట్ ఇంకోటి వేసుకునేవాళ్ళు కానీ ఇది కాదు. నేను వచ్చిన తర్వాత దానికి సుమారు ముప్పై లక్షలతోటి కరెంటు మరి ఆ కాలనీకి ఏర్పాటు చేయడం, తర్వాత ఈ రోజున అక్కడ రోడ్లు కూడా ఏ రకంగా డెవలప్ చేసామన్నది చూడండి. నిజంగా మన గ్రామాన్ని మించి ఈ రోజున కాలనీలోకి వెళ్తుంటే అంత సుందరంగా కనిపిస్తుంది. అది మీ అందరికీ కూడా తెలుసు. మీ బంధువులు కానీ ఎవరన్నా ఉన్నప్పుడు ఫంక్షన్కి అయ్యి వెళ్తుంటారు కదా, మీరే చూస్తుంటారు ఎంత సుందరంగా తయారైందో. అంతేకాకుండా మరి హై స్కూల్ సుమారు కోటి రూపాయలు పైగా దాన్ని వెచ్చించి నాడు నేడులో స్కూల్ని కూడా ఏ రకంగా డెవలప్ చేసామా అన్నది చూడండి. అంతేకాకుండా అమ్మాయిలకి చదువుకుంటానికి ఒక ఇంటర్మీడియట్ వరకు జూనియర్ కళాశాలను కూడా అక్కడ శాంక్షన్ చేయడం జరిగింది. వీటితో పాటు మూడు రెండు సచివాలయాలు, రెండు ఆర్బీకే సెంటర్లు, రెండు వెల్నెస్ సెంటర్లు ఇక్కడే ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా ఈ వెల్నెస్ సెంటర్ల వల్ల మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి వారికి కూడా ముఖ్యంగా పేదవారికి ప్రతి చిన్న విషయానికి కూడా పందలపాక హాస్పిటల్ గానో లేకపోతే రాయవరం హాస్పిటల్ గానో అనపర్తిలో ఎక్కడికో వెళ్ళవలసి వచ్చింది. అది లేకుండా షుగర్ కానీ బీపీ కానీ, అంతేకాకుండా ఏదైనా మరి జ్వరాలకి సంబంధించింది కానీ టెస్టులు ఏదైనా కూడా అక్కడ ఉచితంగా చేయడమే కాకుండా సుమారు నూట ఐదు రకాల మందులు కూడా ఉచితంగా మరి ఇస్తుంటారు. ఇటువంటి సదుపాయం గతంలో ఎప్పుడన్నా ఉందా? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వచ్చిన తర్వాత పేద ప్రజలకు ఏదో రకంగా సహాయం చేయాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపట్టారు. రోడ్లు కూడా ఏ రకంగా మరి ఎప్పటి నుంచో నిర్లక్ష్యానికి గురైన మీ గ్రామానికి సంబంధించిన రోడ్లను కూడా ఏ రకంగా పూర్తి చేశాం. అదేవిధంగా మరి కమ్యూనిటీ హాల్ ఎస్సీపేటలో ఒకటి, బీసీపేటలో ఒకటి, అదేవిధంగా మరి వెలమలకేటి ఈ ఈ రకంగా మరి ఈ నా హయాంలోనే వాటికి కూడా మరి శాంక్షన్ చేయించి చాలా వరకు కూడా పూర్తి అవడం కూడా జరిగింది. ఇవన్నీ ఒకటి అయితే వెలంపేట ఎక్కడో మూలన్నట్టుగా ఉండేది. ఈ రోజున అక్కడ వెల్నెస్ సెంటరు, అదేవిధంగా సచివాలయం రావడం, ఈ రోడ్డు కూడా తొస్పూడి కనెక్షన్ ఇది అవడంతో అక్కడ రోడ్డు కూడా నిర్మించడంతో ఏ రకంగా ఆ ప్రాంతం కూడా డెవలప్ అయిందా అన్నది చూడండి. ఇన్ని రకాలుగా మరి మీ గ్రామాభివృద్ధికి నా వంతు కృషి నేను చేశాను. అంతేకాకుండా ఈ ఈ సబ్స్టేషన్ కూడా మన అప్పాజీ గారు చెప్పినట్టు ఒకనొక దశలో ఇక్కడ సబ్స్టేషన్ ఇది సంపర కూడా ప్రస్తుత ఫేజ్లో ఆగి రెండో ఫేజ్లో పెడతామన్నట్టుగా మళ్ళీ పెండింగ్లో కూడా పడడం జరిగింది ఆ రోజున. మరి ఆ రోజున వేరే పని మీద సత్యబాబు గారు, అప్పాజీ గారు అక్కడికి రావడం, నేను కూడా మంత్రి గారి దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా రావడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ మాకు ఇది శాంక్షన్ చేయాలని చెప్పడంతో తప్పనిసరిగా చేస్తానని ఆ రోజున మరి మంత్రి గారు నుండి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వెంటనే డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఏం ఆఫ్ చేసినా ఇవి మాత్రం రెండు మాత్రం ఆఫ్ చేయొద్దు, పందలపాక సంపర రెండు కూడా ఇవ్వాల్సిందే అని కూడా ఆయన మరి ఆర్డర్ ఇవ్వడం, ఆ ప్రకారంగానే ఈ వర్క్ కూడా స్పీడ్గా కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. అంటే సుమారు మూడున్నర కోట్ల రూపాయలతోటి. అంటే దీనివల్ల ఉపయోగం ముఖ్యంగా మన పందలపాక, కొంకుదురు, ఆరికవల, మెండూరు ఈ గ్రామాలకు సంబంధించి, అంతేకాకుండా కొమరపొలానికి కూడా, ఎందుకంటే కొమరపొలానికి దీని కరెంట్ వెళ్ళకపోయినా అక్కడ పక్కన స్టేషన్ ఉంది కాబట్టి ఇవన్నీ ఇంటికి మన రాయవరం సబ్ స్టేషన్ నుంచి సప్లై అవ్వడంతో కొమరపొలం కూడా వీక్ అయ్యేది. ఇప్పుడు ఇవన్నీ లోడ్ తగ్గిపోవడంతో వాళ్ళకు కూడా వోల్టేజ్ పెరుగుతుంది. మనకి ముఖ్యంగా పందలపాక గ్రామానికి సంబంధించి వస్తే రొటీన్గా ఎప్పుడైనా కూడా కరెంట్ కటింగ్ ఉన్నా అది బొమ్మూరు కటింగ్ పైన కటింగ్ ఉంటేనే ఉంటుంది, కానీ ఈ సబ్ స్టేషన్ ఉన్న గ్రామంలో ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఏదైనా కటింగ్ ఉంటే పక్క గ్రామాలకు ఉంటుంది, కానీ ఈ గ్రామానికి ఉండదు. సబ్ స్టేషన్ మీ గ్రామంలో ఉండటంతో ఒక్క పైన బొమ్మూరులో కటింగ్ ఉంటే అది మొత్తం ప్రాంతం అంతా కటింగ్ ఉంటుంది, దాన్ని ఏమో ఎవరు కంట్రోల్ చేయలేరు. కానీ ప్రతి సబ్ స్టేషన్లోనూ కూడా వీళ్ళకి ఇన్స్ట్రక్షన్ వస్తుంది, మీ సబ్ స్టేషన్లో ఈ రెండు గంటలు కట్టండి, ఈ మూడు గంటలు కట్టండి అని. ఆ రెండు గంటలు మూడు గంటలు కట్టేది పక్కన్న మిగతా గ్రామాలకి కటింగ్ ఉంటుంది, కానీ సబ్ స్టేషన్ ఉన్న ప్రాంతానికి మాత్రం అది ఉండదు. అది మన ఎస్సీ గారు కూడా చెప్తారు అది. మరి ఆ రకంగా ఇక్కడ ప్రజలందరికీ కూడా ఉపయోగం. ముఖ్యంగా మరి ఇక్కడ సబ్ స్టేషన్ రావడానికి మా వంతు కృషి మేము ఎలా చేసాము, ఇక్కడ మనం శాంక్షన్ చేయించిన ఇక్కడ స్థలం చూపించడం దగ్గర నుంచి స్థలం అంతా కూడా చదువు చేయించడం దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం చేసి అప్పచెప్పకపోతే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒప్పుకోరు. ఇవన్నీ చేసిన తర్వాతే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ సబ్ స్టేషన్ కట్టడానికి అనువుగా ఉంది, తప్పనిసరిగా శాంక్షన్ ఈ ప్లేస్లో ఇవ్వచ్చని నిర్ణయించారు. అంటే దానికి అయిన ఖర్చు కూడా మరి లెవెలింగ్ కానీ ఏదైనా కూడా మరి మన వీరెడ్డి గారు ఎదురుండి మన ప్రాంతంలో నుండి రైస్ మిల్లర్స్ ఎంత ఖర్చు అయినా కూడా మరి రైస్ మిల్లర్స్ ఎవరిలో కూడా వెనుకాడకుండా వాళ్ళందరూ సహకారం చేశారు. కాబట్టి మరి ఈ సభాముఖంగా మన ప్రాంతంలో నుండి రైస్ మిల్లర్స్కి, అదేవిధంగా వీరెడ్డి గారికి, ఇందుకు సహకరించిన మిగతా నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవన్నీ.
అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ గ్రామస్తులు, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామస్తుల యొక్క కలైనటువంటి సబ్స్టేషన్ నిర్మాణం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది ప్రారంభ శంకుస్థాపన చేయడం, ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రోజున చుట్టుపక్కల నాలుగు గ్రామాలకి లో వోల్టేజ్ సమస్య లేకుండా ఇక్కడ నుంచి నాణ్యమైన విద్యుత్ కూడా ఇక్కడ ప్రజలందరికీ కూడా అందుతుంది. అంతేకాకుండా మరి దీనికి సహకరించినటువంటి ఏమైతే మరి గ్రౌండ్ ప్రిపరేషన్ ఉందో, గ్రౌండ్ ప్రిపరేషన్ దగ్గర నుంచి మిగతా మౌలిక సదుపాయాలు ఈ గ్రౌండ్కి సంబంధించి ఏదైతే చేయాలో దానికి సహకరించినటువంటి మన పందలపాక చుట్టుపక్కల ఉన్నటువంటి రైస్ మిల్లర్స్, అదేవిధంగా వీరి గారికి, గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అన్నింటికంటే ముఖ్యంగా మరి ఎలక్ట్రికల్ స్టాఫ్కి అందరికీ కూడా, అందులోనూ ఎస్సీ గారు ఏమనండి, ఏడీ గారు ఏమనండి, ఈ గారు ఏమనండి, వాళ్ళందరూ కూడా ఎంతో స్పీడ్గా వర్క్ చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజల చిరకాల కోరికను నెరవేర్చడానికి సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ మంత్రి అయినటువంటి శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి కూడా మీడియా ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.